అవినీతి రేసులో మనమే టాప్. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం ప్రపంచంలోని నూట ఎనభై దేశాలలో అవినీతి రహిత విషయంగా భారత్ తొంభై ఆరవ స్థానంలో ఉంది. అవినీతి భారత కథా చిత్రం గురించి మీకు తెలుసా? అవినీతిలో మనం దూసుకెళ్తున్నాం. అవును, మీరు విన్నది నిజమే. ఇదేదో గొప్పగా సంకలు గుద్దుకోవాల్సిన విషయం కానే కాదు. కానీ ఆసక్తి కలిగించే అంశం. దేశంలో అవినీతి రాకెట్లా దూసుకుపోతుంది. ఇప్పుడు దేశంలో వ్యవస్థీకృత అవినీతి రాజ్యమేలుతుంది. అవినీతి చేసేవారు ఇక్కడ దోషులు కనిపించరు. దాందేముంది, ఇది మామూలే కదా అనుకునే స్థితికి వచ్చేసింది. పైసలు ఇవ్వందే పని కాదు అనే స్థితి వెళ్ళి పైసలు ఇచ్చినా పని అవుతుంది కదా, అదే పదివేలు అని సగటు భారతీయుడు అనుకుంటున్నాడంటే సిచ్యువేషన్ ఎంత దారుణంగా మారిందో అర్థం చేసుకోండి. రాజకీయ నేతలు అవినీతికి పాల్పడ్డా, సర్కారు కొలువు చేసేవారు అవినీతికి పాల్పడ్డా అదేం పెద్ద నేరంగా ప్రజలు పరిగణించడం లేదు. అవినీతి నేతల్ని ఎన్నుకుంటున్నారు. మేత కొద్ది నేత అని కొత్త నానుడి వచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం ఆచరిస్తారు. ఈ సందర్భంగా ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ నివేదిక ప్రకారం గత శతాబ్ద కాలంగా ఇండియాలో అవినీతి అంతకంతకు పెరిగిపోతుందని తెలుస్తుంది. ఈ సంస్థ ప్రతి సంవత్సరం ప్రపంచ దేశాలు అవినీతిపై నివేదిక విడుదల చేస్తుంది. డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాలు చాలా ఏళ్లుగా అవినీతి రహిత దేశాలుగా కొనసాగుతుంటే ఇండియా ర్యాంకు మాత్రం నానాటికి తీసుకట్టు నాగంబొట్టు చందంగా పడిపోతూ వస్తుంది. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ప్రకారం ప్రపంచంలోని నూట ఎనభై దేశాలలో అవినీతి రహిత విషయంగా భారత్ తొంభై ఆరో స్థానంలో ఉంది. అయితే గత ఐదేళ్లలో ఎనభై ఐదవ స్థానంలో ఉన్న మనం రెండు వేల ఇరవై మూడులో తొంభై మూడుకు, రెండు వేల ఇరవై నాలుగులో అంతకన్నా కిందికి దిగి తొంభై ఆరవ స్థానానికి చేరుకుంది. మనమే అనుకుంటే మన దాయాది దేశం పాకిస్తాన్ మనల్ని మించిపోయింది. గత పదేళ్లలో పాకిస్తాన్ అవినీతిలో తిరుగులేని దేశంగా నిలుస్తుంది. రెండు వేల పదిహేనులో నూట పదిహేడవ స్థానంలో ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో నూట నలభై స్థానానికి పడిపోయింది. గత పదేళ్లలో పాకిస్తాన్లోనూ అవినీతి గణనీయంగా పెరిగిందనే నివేదిక చెబుతుంది. అయితే చైనా రూటు వేరుగా ఉంది. భారత పాకులు అవినీతిలో మేమంటే మేమంటూ పోటీ పడుతుంటే పొరుగు దేశం చైనా ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తుంది. అవినీతి దేశంగా ర్యాంకింగ్లో పురోగతి కనిపిస్తుంది. రెండు వేల పదిహేనులో ఎనభై మూడవ స్థానంలో ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి డెబ్బై ఆరవ స్థానంలో చేరుకోగలిగింది.
అవినీతి నియంత్రణలో మన దేశం కంటే మెరుగుదలను ప్రదర్శిస్తుంది. జనాభా రీత్యా ఇరు దేశాల పరిస్థితి ఒకేలా ఉంటున్నా దేశ ప్రగతి కావచ్చు, అవినీతి నియంత్రణ కావచ్చు, ఈ రెండింటి విషయంలో చైనా మెరుగ్గా ఉందని చెప్పాలి. ఇదండి మన అవినీతి భారత కథా చిత్రం. భారత్లో అవినీతి ఎప్పుడైతే తగ్గుతుందో పేదలకు అప్పుడే మేలు జరుగుతుందనేసి ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.